ఈ సాయంకాలపు శుభవేళ ఇచ్చట విచ్చేసినటువంటి అశేష జనవాహినికి నా యొక్క నమస్కారములు. అలాగే త్రిమూర్తి సంగమంలో కలిసిపోయిన మా Bharatiya Janata party, Telugu Desam party, Janasena party కలయిక మహోన్నతం. మరి ఈ కలయికలో గుంతకల్లు స్థానాన్ని దక్కించుకున్నటువంటి మా జయరాం గారికి అభినందనలు తెలుపుకుంటున్నాము. అఖండ మెజారిటీతో వారు గెలుస్తారని, మెజారిటీ కోసమే ఇప్పుడు ఎదురు చూస్తున్నట్ట సమావేశం సన్నాహమైంది. వారి కోసమే ఎదురు చూస్తున్నాం. నిజం చెప్పాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఎంత పురోగతి చెందిందో దేశ దేశాలకి, ప్రపంచ దేశాల్లో కూడా నరేంద్ర మోడీ గారి ఖ్యాతి ఆకాశాన్ని అంటింది. మరి మీ అందరికీ తెలుసు, 2 రూపాయల కిలో బియ్యం అన్నగారు చేపట్టారు. ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆయన చిరస్థాయిగా నిలబడిపోయారు పెద్దల గుండెల్లో. మరి ఈనాడు 6 రూపాయల కేజీ ఉన్నటువంటి బియ్యాన్ని 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చినప్పుడు అన్నగారిని దైవ సమానులుగా కొలిచారు. మరి ఈనాడు 60 రూపాయల కిలో బియ్యం ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారు ఉచితంగా అందజేస్తున్నారు. మరి వారిని ఏమని కొనియాడాలో మీ అందరి హృదయాల్లో పంచుకోవాలని చెప్పి మా సభాముఖంగా మనవి చేస్తున్నాను. మరి అలాగే ఈనాడు రైతులకైతేనేమి, మహిళా మూర్తులకైతేనేమి, అలాగే శ్రమజీవులు రైతన్నలకైతేనేమి అందరినీ దృష్టిలో ఉంచుకొని ఈనాడు కూలి కూడా 300 రూపాయలకు పెంచడం జరిగింది. ప్రతి గ్రామంలో కూలీ చేసుకోవడానికి 300 రూపాయలు ప్రభుత్వ రుసుము పెంచడం జరిగింది. దానితో ఒక కుటుంబానికి లక్షలు ఈరోజు ఆర్జించే సమయం ఆసన్నమైంది. మరి అలాగే ఈనాడు తెలుగుదేశం పార్టీ లేకపోతే ఎంత మనం కోల్పోయామో, ప్రతి ఒక్కరి తల మీద 5.5 లక్షల అప్పు ఉంది. దీన్ని మనం మామూలు చేసుకోవాలి. వాళ్ళు ఏదో 500 రూపాయలు ఇస్తే మనం ఓటేస్తే రేపు పొద్దున 5 లక్షలు కాదు 50 లక్షలు నెత్తిన పెట్టే కూడా రెడీగా ఉన్నాడు. మరి ఆ దృష్టి పెట్టుకోవాలి మీరు ప్రతి ఒక్కరూ. జగన్ వస్తే ఏం చేస్తాడు, తెలుగుదేశం పార్టీ వస్తే ఏం చేస్తుంది అనేది. మరి జగన్ వచ్చాడు, ఒక ఛాన్స్ ఇమ్మని. రావడమే నిర్మాణాలు కాదు, ఆయన చేసిన పని కూలగొట్టడమే, ఆయన చేసిన కూలగొట్టడమే, అందరితో కొట్టించుకోవడమే, సానుభూతి కోసం డ్రామాలు ఆడుతున్నాడు. ఆనాడు కోడికత్తి డ్రామా ఆడాడు, మరి ఈనాడు గుత్తిలో ఏం డ్రామా ఆడాడో మనకి అందరికీ తెలుసు. మరి అనంతపురంలో రాయితో కొట్టించుకొని 3 కుట్లు వేయించుకున్నానని చెప్తున్నాడు, అది కూడా బూటకం అని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి డ్రామాలు ఆడే వాళ్ళకి ఓట్లు వేయొద్దండి. నిజమైన సంఘం కోసం, ప్రజల కోసం ఎవరైతే పాటుపడతారో వారికే మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రలు వేసి వేయించి అఖండ మెజారిటీతో మన జయరామన్న గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ సభాముఖంగా పిలుపునిస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. హరి ఓం.
ఈ సభను ఉద్దేశించి.